హాయ్ ఫుడ్ లవర్స్, మరి ఈరోజు మనం మామిడికాయతో పులిహోర ఎలా చేయాలో చూద్దామండి. సమ్మర్ కదా, మరి మామిడికాయలు విరివిగా దొరుకుతాయి. మామిడికాయలతో ఎన్ని రకాలుగా మనం ఏం చేసుకోవాలో అన్నీ కూడా ఈ సమ్మర్లో మనం చేసుకుంటూ ఉంటాం. సో అందులో భాగంగానే ఈరోజు మనం మామిడికాయతో పులిహోర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక 2 గ్లాసుల బియ్యం తీసుకుని శుభ్రంగా కడుక్కుని అందులో కొద్దిగా పసుపు వేసి ఉడికించుకోవడానికి పెట్టుకోవాలండి. అన్నం ఉడికేలోపు ఇలాగా ఒక 2 మామిడికాయలు తీసుకుని తొక్కు తీసేసి ఇలాగా కోరుకోవాలన్నమాట. మామిడికాయల్ని అంటే బాగా పుల్లగా ఉంటే ఒక కాయ సరిపోతుందండి 2 గ్లాసులకి, మీడియం సైజు కాయ. లేదు కొంచెం పులుపు తక్కువగా ఉంది అనుకుంటే ఒక 2 కాయలు చిన్న కాయలు పడతాయి. సో ముందుగా మనం తురుముకుని ఉంచుకొని ఇప్పుడు బియ్యం ఉడికిందండి. ఉడికిన తర్వాత అందులో ఈ మామిడికాయని మనం కోరుకున్నాం కదా, ఆ కోరుకున్న మామిడికాయని ఇలా అన్నం మధ్యలో వేసుకుని చూసారా, అంటే అది కొద్దిగా తీయగా ఉందండి కాయ, అందువల్లనే నేను కొద్దిగా ఎక్కువ వేసాను. 1.5 పట్టిందండి నాకు. సో ఇలాగా ఈ మామిడికాయ తురుమును మధ్యలో వేసి పైన ఇలా అన్నాన్ని వేసుకుని దీన్ని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. అంటే వేడి మీద అలా ఉంచితే లోపల ఉన్న మామిడికాయ ఉడికిపోతుంది అన్నమాట అండి. ఉడికిపోయి ఆ జ్యూసు అన్నానికి పడుతుంది అన్నమాట. సో అది అలా పక్కన పెట్టుకుని ఇప్పుడు పోపుకి కావాల్సిన పోపు దినుసులు రెడీ చేసుకోవాలండి. ఇలా ముందుగా అల్లం ముక్కల్ని కోసుకోవాలి. ఒక అంగుళన్నర ముక్క అయితే సరిపోతుందండి అల్లం ముక్క. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 6 నుంచి 8 వరకు రెడీ చేసి పెట్టుకోవాలి ఇలా చీరుకుని. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ సిద్ధం చేసుకుని మనం పొయ్యి మీద కళాయి పెట్టుకుని తగినంత నూనె పోసుకోవాలండి. అంటే పులిహోరకి కొద్దిగా నూనె ఎక్కువ పడుతుంది. ఒక 6 నుంచి 8 టేబుల్ స్పూన్లు మనం నూనె వేసుకుని తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకోవాలన్నమాట. సో నూనె కాగిన తర్వాత ఇప్పుడు ముందుగా ఒక టీ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఆవాలు పేలిన తర్వాత అల్లం, అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఇంకా మినప్పప్పు, శనగపప్పు అన్నీ కూడా వేసుకుని బాగా పోపు వేయించుకోవాలండి. మరి మనం చింతపండు పులిహోర చేస్తాం కదా, చింతపండు పులిహోరలాగే ఇది కూడాని. అయితే చింతపండు పులిహోర కన్నా మామిడికాయ పులిహోర ఇంకా సులువుగా అయిపోతుందండి మనకి. సో ఇలాగా పోపు దినుసులు వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుని పచ్చిమిరపకాయలు కూడా బాగా వేయించుకోవాలండి. అప్పటికప్పుడు ఇమీడియట్గా మనం ఏదైనా చేసుకోవాలనుకుంటే పులిహోర ఇలా మామిడికాయ పులిహోర చాలా సులువుగా అయిపోతుందండి, నిమ్మకాయ పులిహోరలాగే. సో ఇప్పుడు పచ్చిమిరపకాయలు అందులోనే ఎండుమిర్చి కూడా వేసి బాగా వేయించుకుని ఫైనల్గా కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఈ పోపుని మనం అన్నంలో వేసి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మామిడికాయ వేసి అందులో ఈ పోపు కూడా వేసుకుని కలుపుకోవాలండి. తర్వాత మనం కొద్దిగా వేరుశనగ గుళ్ళు ఒక గుప్పెడు వేయించుకుని ఆ వేరుశనగ గుళ్ళను కూడా మనం ఇలాగా ఇందులో వేసుకుని తగినంత ఉప్పు కలుపుకొని మనం కలుపుకుంటే మామిడికాయ పులిహోర రెడీ అయిపోతుందండి. మరి తెలుగువారికి చాలా ఇష్టమైన మామిడికాయ పులిహోర రెడీ అయిందండి. ఇలాగా కలుపుకోవాలి చూడండి. ఇప్పుడు మధ్యలో వేసాం కదా మనం మామిడికాయ కోరు, అది ఇలాగా చక్కగా ఉడికిపోతుంది అనమాట అండి. ఆ వేడికి మగ్గిపోతుంది. ఇగో చూడండి, చూసారా మెత్తగా అయిపోయిందనమాట. ఇదిగోండి. సో ఇప్పుడు దీని అంతటిని మనం శుభ్రంగా ఆ మిగిలిన అన్నానికి కూడా అంతా పట్టేట్లుగా కలుపుకుంటే చాలా టేస్టీ టేస్టీ మరి మామిడికాయ పులిహోర రెడీ అయిపోతుంది అన్నమాట. మరి పండగలకు కూడా మనం చక్కగా ఈ పులిహోరని సులువుగా చేసుకోవచ్చండి. ఇదిగోండి కలిపేసానండి, చాలా టేస్టీగా ఉంది. మరి మీరు కూడా ఈ ఎండాకాలం అయ్యేలోపు మామిడికాయ పులిహోరని ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.